వద్దమ్మా పుట్టింటికి నాకు రుణం తీరిపోయి వస్తానమ్మా నీ ఎల్లుడు తీలే స్నేహితుడో మర్చిపోయావు తాతయ్యంటే అక్కడే పెట్టేశాను తాతయ్య వాళ్ళని అడగటం ఎందుకులే బాబు ఇవి దుద్దులు అమ్మకి విశ్వనాథం గారు మీ నగ మీరే పట్టుకెళ్ళండి మళ్ళీ ఎప్పుడు తేకండి అదేమిటి నేను మీ నాన్నకు స్నేహితుడిని మీ తాతగారికి ఎంతో రుణపడి ఉన్నా కనుకే నన్ను చదివించారు చాలా చేశారు అంత మాత్రం చేద్దాం పేదవాళ్ళం కదా అని మమ్మల్ని ఈ కానుకలతో కట్నాలతో చిన్నపుచ్చుద్దండి బా ఈ ఉత్తరం చూడు దస్తుకున్నావు మా తాతగారిదేనండి ఒక్కసారి చదువు నేను విశ్వం ప్రతి ఉత్తరంలో నా రుణం తీర్చుకోలేదని పదే పదే రాస్తున్నావు నీవు రుణం తీర్చుకోవటానికి శంకరం ఉన్నాడు వాడిని కంటికి రెప్పలా కాచి కాచిముడు అదే చాలు తర్వాత కూడా చదువు నాయన మరో విషయం నిన్ను నేను దూరం చేస్తున్నట్టు బాధపడుతున్నా లేదు నీవెప్పుడు వచ్చినా ఈ ఇంటి వాక్యలు నీకు తెరిచి శంకరం కూడా కాదండి ఆ నాయన చూశావా నాకు ఎటువంటి హక్కులు అధికారాలు ఉన్నాయో తెలుసుకున్నావు క్షమించండి వస్తాను బాబు రామ్దాస్ బాబు వస్తా నిజంగా మళ్ళీ వస్తావ త తప్పకుండా వస్తాను ముందుగా వచ్చావా తల్లి నా తల్లి పొద్దమ్మా పుట్టింటికి నాకు రుణం తీరిపోయి నమస్కారం వచ్చారు దారి కట్టా ఎందుకు తప్పలు అలాగే మంచి కూర్చున్నారు గొస్తున్నారు పెద్దవాళ్ళ కోసం ఇంకా మెతుకు లేకపోయినా మీసార్ సంపదలు ఉన్నాయి కూటికి లేకపోయినా నీటికి వెళ్ళవట్లేదు ఓని ఏదో ఒక రోజు వాళ్ళు వచ్చి కాలం మీద పడతారు పట్ట మనిషి డబ్బులు సంపాదిస్తారు మనిషి డబ్బులు సంపాదిస్తారు ఆ మనిషి సంపదల్ని సర్వాన్ని సృష్టిస్తాడు నుండులో మీరు చేయబోయే కృషి మా సహకారం ఉంటుందని హామీ ఇస్తూ ఇదె మీకు సమర్పిస్తున్నాను ఏమండి రూపాయల బిల్లు నెగల్ షాప్ల ఏం కొన్నారేంటి అది కూడా అందులోనే రాసి ఉంటుంది చదువుకు ఆ తగలబడ్డ ఇంగ్లీష్ నాకు రాదేగా ఏమైతే నాకేం నాకేంగని ఇందుకున్నారు కొన్నారో చెప్పండి పట్టాసి గారి పెద్దమ్మాయికి ప్రెజెంట్ ఇచ్చారు ఆ ఆ తగదాల మార్దానికి ఇంత కడి ఇచ్చసానాగా ఇచ్చారా ఇంత వయసు వచ్చి మీకు ఇలాంటి దురపుడు పుట్టిందేండి మోహిని నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో ఏం మాట్లాడుతున్నావో కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు దాంతో మీకేం సంబంధం ముందు మీరు మాట్లాడండి పార్వతి నా పెద్ద కొడలు ఓహో ఏం పోతే పూసారండి చదువుకోవడానికి వచ్చిన కురారుతో లేచిపోయింది కదూ ఆ మాయలాడి మిమ్మల్ని పుట్టలా వేసింది ఆ శంకరం ఎవరో కాదు చచ్చి ఏ నీ అమ్మ నా బ్రతుక్కంతా అంతా నువ్వు కూడా కంటి తడి ఇంకా ఆర్నే లేదు మళ్ళీ పెళ్లి ప్రస్తావన తెచ్చి మీ బాధ పెట్టింది అయ్యో ఇందులో బాధే ఉందండి నాకే కనుక మరో కూతురు ఉన్నట్టయితే విశ్వానికి ఇచ్చి పెళ్లి చేయినా చెప్పండి ఇప్పుడు నా కూతురు బదులు నీ కూతురు అవుతుంది వెళ్ళి మాట్లాడుతుంది చూడండి నాగా ఒక్కగానొక్క పిల్ల దానికి తను రెండు పెళ్లి వాడిని తెలుసుకుంటున్నట్టే తెలియకూడదు ఈ పిల్లవాడు ఉన్నట్టే ఎవరికి ఎప్పటికీ బయటికి పొక్కకూడదు అది నిజమే అంటే విశ్వనాథం తన పిల్లవాడితో ఎలాంటి సంబంధం ఉంచుకోకూడదు అయ్యో అదేమిటండి అసలే తల్లి వాడిని తండ్రి కూడా వదిలేస్తే ఆ బిడ్డగతి ఏం కావాలి చెప్పండి వాడికేమండి అటు మీరున్నారు ఇటు నేనున్నాను అమ్మాయి సుఖం కోసం అలా చేస్తున్నానే గాని వాడు విశ్వనాథం కొడుకు కాడా నాకు మనవడు కాడా వాడు భవిష్యత్తు నేను చూస్తాను వాడికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు ఘనంగా నేను చేస్తాను మీరు అచ్చింత అండి ముందు విశ్వరావు సంగతి చూడండి కానీ అన్నిటికీ ఈశ్వరుడే ఉంటున్నాడు ఏది ఏమైనా ముందు విశ్వం పాడు కాకుండా మనం చూసుకోవాలి వాణ్ణి వెంట పంపిస్తాం అలాగే విశ్వం లక్ష్మతి గారు ఏమంటున్నారో విన్నావా విన్నాను మావయ్య అంతా విన్నా ఆయనకు మన కష్టం కానీ తన కన్న కూతురు ఇష్టం కానీ ఏమీ అక్కర్లేదు డబ్బు కావాలి ఎన్ని పాపాలైనా చేసి అది సంపాదించి పెట్టడానికి ఒక తెలివైన గుమస్తా కావాలి ే నువ్వెంత దుఃఖంలో ఉన్నా ఎదటి వాళ్ళకి దుఃఖం కలిగించకూడదరా కాదులే రేమ అవునరా ఆయనకి ఇప్పటికే కావాల్సినంత డబ్బు ఉంది డబ్బు పారేస్తే నీకన్నా తెలివైన గుమాస్తాను ఎందరో దొరుకుతారు కానీ ఏమీ లేని నీకు ఉన్న ఆస్తిని కన్న కూతురు ఇస్తానంటున్న ఆయన గొప్పతనాన్ని చూడరా తెల్లనివన్నీ పాలనుకునే నీకు ఇలాంటివన్నీ అర్థం కావలేమయ్య అర్థమైన నువ్వు చేసేది ఏమిటయ్యా సన్యాసం పుచ్చుకోవటమేనా పిచ్చివాడు సుశీల కూడా నిన్నెంతగానో ప్రేమించింది కానీ నీ కోసం బతక్ నాయనా లేదు ఆమె పని ముగిసింది ఆమె వెళ్ళిపోయింది కానీ నీ కర్తవ్యం ఇంకా మిగిలిందిరా నాయనా అందుకోసం నువ్వు బతుకున్నావు అందుకు ఫలితంగా బ్రతుక్కు దూరంగా పారిపోవటమేనా చెప్పు కాదులే మా ఇందులో చాలా సాధక బాధకాలి నా మాట లేదు మంతి లేదు నేను చెప్పినట్టు మామయ్య